హాయ్ అండి, నిన్న ఒకరైతే కామెంట్ చేశారనమాట కట్ వర్క్ది ఫుల్ వీడియో పెట్టమని, స్టిచ్చింగ్ అలాగే కటింగు. అంటే స్టిచ్చింగ్ అంటే తర్వాత పెడతాను సిస్టర్, ఇప్పుడైతే ఇది కటింగ్ అనేది చూడండి ఒకసారి. కట్ వర్క్ది అంటే ఇది బ్యాక్ సైడ్ పాట్ నెక్ది అనమాట. ఇది కొంచెం పెద్ద వాళ్ళది, అంటే పెద్ద సైజు జాకెట్, పెద్దవాళ్ళు అంటే పెద్దవాళ్ళు కాదు, పెద్ద సైజు జాకెట్ అనమాట. వీళ్ళకి బ్యాక్ వచ్చేటప్పటికే కొంచెం బ్రాడ్గా ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొంచెం వెడల్పు అన్నది ఎక్కువ పెడుతున్నాను. వీళ్ళ మెడ పొడవు వచ్చేసి పదకొండున్నర ఇంచులు అయితే ఉంది. అలాగే అక్కడి నుంచి మనకి డీప్ అయితే పదకొండున్నర తీసుకున్నాం కదా, ఇప్పుడు వెడల్పు అయితే నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే బ్రాడ్ అని చెప్పాను కదా, వీళ్ళు కొంచెం బ్రాడ్గా వేసుకుంటారు, అందుకే నాలుగు ఇంచులు తీసాను. షోల్డర్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసాను అనమాట. మనకి ఆ కటింగ్ కూడా కావాలంటే పెడతాను తర్వాత. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ మీకు అర్థం కావాలి కాబట్టి క్లియర్గా పెడుతున్నాను. ఇదైతే నేను పాట్ నెక్ కదా, ఇప్పుడు నాలుగు ఇంచుల దగ్గర ఒక గీత గీస్తున్నాను అనమాట. ఇది మనకి బటన్ పెట్టుకోవాలన్నా వెనక మనం హ్యాంగింగ్స్కి కట్టుకుంటాం కదా బొందులు, దానికి అనమాట అది. ఇక్కడి నుంచి అయితే కట్ వర్క్ ఇస్తాను. ఈ కట్ వర్క్ అయితే ఎలాగన్నది చూడు సిస్టర్ ఒకసారి. ఇదైతే ఫస్ట్ నేను వాళ్ళు పెట్టిన పిక్ అయితే వేరు, నేను ఫస్ట్ నా మైండ్లో చూశాను అలాగే వస్తుంది అనుకుని ఇలా పెట్టాను, కానీ అలా రాలేదన్నమాట. తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా వాళ్ళు ఏ పిక్ అయితే పెట్టారో దానికి కరెక్ట్గా వచ్చేలాగా మళ్ళీ పెట్టుకున్నాను డ్రాయింగ్ అన్నది. మనకు ఆ డ్రాయింగ్లోనే ఇప్పుడు పెట్టుకోవాలన్నమాట. అది ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర అయితే నేను ఒక గుర్తు గీసాను కదా, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్కి ఒకటి, ఇంకొక వన్ అండ్ హాఫ్కి అట్లా మొత్తం డ్రాయింగ్ అయితే అట్లా పెట్టుకొని వెళ్ళండి. కింద వరకు అయితే మనం సర్కిల్ ఏదైతే గీస్తామో సర్కిల్ వరకు అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ వన్ and హాఫ్కి అయితే అట్లా ఒక చిన్న గుర్తులు అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఆ గుర్తుని ఈ గుర్తుకి మొత్తం ఇట్లా సర్కిల్ చేయండి, మొత్తం ఒక రౌండ్ షేప్ అన్నది వస్తుంది అనమాట. One and half one and half అయితే తీసుకుంటే సర్కిల్ బాగా వస్తుందండి. అది కట్ చేసేటప్పుడు కూడా బక్రం తీసుకోండి మీరు, బక్రానికి అయితే బాగా క్లియర్గా వస్తుంది అనమాట, అర్థమవుతుంది మీకు, షేప్ కూడా బాగా వస్తుంది. అక్కడ మనం కట్ చేసుకోవాలన్నా కానీ క్లాత్కి అయితే అంత రాదు కాబట్టి బక్రమే యూజ్ చేసుకోండి కట్ వర్క్ అన్నది. ఇప్పుడైతే కట్ చేసి కూడా చూపిస్తాను. ఇదంతా కూడా లాంగ్ వీడియో అన్నది పోవట్లేదు, అందుకే షార్ట్ అనుకున్నాను, కానీ ఇది కూడా లెంత్ కొంచెం ఉంది, నాలుగు నిమిషాలు అట్లా చూడండి. చూసి కొత్తవారు ఎవరైనా చూస్తే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. అలాగే లైక్ ఇవ్వండి, ఏదన్నా మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను వివరణ ఇస్తాను. అలాగే నాకు వాయిస్ ఇద్దామన్నా కానీ ఎదురు ఇల్లు కడుతున్నారండి, సంవత్సరం అవుతుంది ఇంతవరకు అయిపోలేదు, సౌండ్స్ ఎక్కువైపోతున్నాయి. నాకు వాయిస్ ఇద్దామన్నా ఆ సౌండ్స్ ఎక్కువ పడుతున్నాయి, అందుకే వాయిస్ ఇవ్వలేక నేను సాంగ్స్ పెడుతున్నాను అనమాట. మీకు ఏదన్నా కావాలి అని అన్నప్పుడు మీరు నాకు కామెంట్ చేస్తే నేను దానికి వివరణ ఇస్తాను. ఇప్పుడు ఈ వివరణ ఇవ్వడానికి కూడా డోర్లన్నీ మూసేసినా కానీ ఇంకా సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. ఇట్లా అయితే గీ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ కూడా కట్ చేయండి.
చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ అన్నది. అంతేనండి, మనం డీప్ నెక్ ఏదైనా కానీ మన రౌండ్ షేప్కైనా పలకకైనా కానీ ఇంక ఇలాగేనండి one and half one and half పెట్టుకొని కట్ చేసుకోవటమేను. చాలా నీట్గా వస్తుందండి. కానీ బకరం అయితే వాడండి, బకరం వాడితేనే నీట్గా వస్తుంది, క్లాత్కి అయితే రాదు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ అయితే చేయండి నచ్చిందా లేదా అన్నది కూడా. కొంచెం వెడల్పుగా ఉందని కట్ చేస్తున్నాను, ఏం లేదు అంతే. ఇప్పుడు షేప్ అయితే చూడండి చాలా నీట్గా వచ్చిందనమాట. ఇది కట్ వర్క్ అన్నది కూడా నిన్న హ్యాండ్ కట్ చేస్తే కూడా నీట్గా వచ్చిందండి. కావాలంటే అది కూడా పెట్టాను కదా చూడండి, ఒకటికి రెండు సార్లు అర్థమవుతుంది. చాలా బాగుంది కదా. ఇది ముందు మేడ అండి, ముందు మేడ అయితే పలక పెట్టమన్నారు. ఇదైతే.